భారత్ చాలా రోజుల తర్వాత హాకీలో చరిత్ర సృష్టించింది. ఇప్పుడు హాకీలో ఏసియా కప్ అయితే మనకే వచ్చింది. సౌత్ కొరియాని మట్టి కరిపించినటువంటి మన టీము నాలుగు వన్ గోల్స్ తేడాతో అయితే విజయం సాధించింది. అయితే మొదట్లో సౌత్ కొరియా బాగానే డిఫెండింగ్ చేసింది, కానీ లాస్ట్లో వచ్చేసరికి టెన్షన్ పడిపోయింది. ఆ ఒత్తిడి కారణంగా చివరికి ఓటమి పాలైంది సౌత్ కొరియా. మన వాళ్ళు ఏమొచ్చేసి బాగా ఒత్తిడి కలిగించి విజయం సాధించారు. ఎనిమిది సంవత్సరాల తర్వాత మనకి హాకీలో ఏసియా కప్ అయితే వచ్చింది. అయితే వరల్డ్ కప్ కూడా మళ్ళీ మనకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఇప్పుడు ఈ విధంగా ఆడితే కనుక. నిజానికి హాకీ అనేది చాలా ప్రాచుర్యం పొందినటువంటి ఆట. దురదృష్టవశాత్తు మన వాళ్ళు ఇప్పుడు దాని మీద పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. ప్రతి ఒక్కరూ క్రికెట్ క్రికెట్. ఈ క్రికెట్ వల్ల ఇంచుమించు పది మంది కంటే ఎక్కువే ఉంటేనే ఆడగలం, లేకపోతే ఆడలేం. ఇంకా చెప్పాలంటే రెండు టీములకి ఇరవై రెండు మంది కావాలి. కనీసం ఒక పదకొండు మంది పన్నెండు మంది ఉంటే కానీ క్రికెట్ ఆడలేం. ఇలాంటి క్రికెట్ వల్ల ఇప్పుడు చాలా మంది ఆటలకు దూరం అయిపోతున్నారు. ఒక చెస్ మెదడుకి మేత, ఒక టెన్నిస్, ఒక షటిల్ ఆట, ఏ ఆటలు కూడా ఇద్దరు ముగ్గురు ఉండే ఆటలు కూడా ఆడలేకపోతున్నారు. ఆడవాళ్ళు క్లిప్పింగ్ కూడా చేయడం మానేస్తున్నారు. క్రికెట్ అందరికీ క్రికెట్ పిచ్చి పట్టేసింది. క్రికెట్ మంచిదే కాదండం లేదు, కానీ ఇద్దరు ముగ్గురు ఉండేటటువంటి ఆటలు కూడా ఆడాలి. అప్పుడే యువ భారతం ఆరోగ్యంగా ఉంటుంది, క్రీడా స్ఫూర్తి ఉంటుంది. ఇక ప్రభుత్వాలు ఎలాగో మనకి ఈ మధ్య చిన్న చిన్న ఎక్కడెక్కడో ఎంకరేజ్ కానీ పెద్దగా లేవు. ఒక విధంగా చెప్పాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఈ క్రీడల మీద పెద్దగా దృష్టి పెట్టడం లేదు. ఈ స్కూల్లో, కాలేజీల్లో పిల్లలకి ఆ గ్రౌండ్లో ఇలాంటి ఆటలు నేర్పిస్తే బాగుండేది.